ఓం నమో శ్రీ సాయి నారాయణాయ. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, అందరికీ నమస్కారం. మనం ఆది సాయి భక్త విజయంలో భాగంగా అన్నాసాహెబ్ దాబోల్కర్ అంటే శ్రీ సాయి సచ్చరిత్ర రచయిత హేమాడ్ పంత్ గారి విశేషాలని, బాబాగారు వారిని నడిపించిన విధి విధానాల గురించి తెలుసుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా మొన్న పదకొండవ భాగంలో చేసినప్పుడు మైకు కాస్త ఫెయిల్ అయిపోయింది. అంటే మైక్ సిస్టమే ఫెయిల్ అయిపోయింది ఎందుకో, దానివల్ల అది సగం నుంచి రికార్డ్ అవ్వలేదు. దాన్ని ఒకసారి మళ్ళీ వీలైతే బాబాగారి అనుగ్రహంతో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. హేమాడ్ పంత్ మహాశయుడు శ్యామ దగ్గర ముసలమ్మ కథ విన్న తర్వాత శ్యామ హేమాడ్ పంత్ గారు మధ్యాహ్న హారతి సమయమైందని మసీదులోకి వచ్చారు. శ్యామ హేమాడ్ పంత్ గారు చేయి పట్టుకొని లాక్కుంటూ తీసుకెళ్ళి బాబా పాదాల దగ్గర కూర్చోబెట్టారు. ఆ సమయంలో బాబాగారు అడిగారు, ఏంటి శ్యామ దగ్గర వెళ్ళావా అని. హేమాడ్ పంత్ చెప్పడం మొదలుపెట్టాడు. బాబా, మీరు పదిహేను రూపాయలు దక్షిణ ఇమ్మన్నారు, తీసుకురమ్మన్నారు శ్యామ దగ్గర. శ్యామని అడిగితే నా దగ్గర డబ్బులు లేవు కాబట్టి పదహైదు నమస్కారాలు బాబా గారికి సమర్పిస్తున్నాను, వాటిని మీరు బాబా గారికి ఇవ్వండి అని చెప్పాడు. నిజం బాబా, నేను కావాలంటే పక్కన శ్యామ ఉన్నాడు అడగండి అన్నాడు. ఎందుకు అలా అన్నాడు అంటే, డబ్బులు అడిగితే నమస్కారాలు ఇవ్వడం ఏంటి, ఇంతవరకు ఎక్కడ ఈ సంప్రదాయాన్ని చూడలే. ఇది శ్రీకృష్ణ పరమాత్మ గీతలో చెప్పిన దానికి సరిపోతుంది. నువ్వు భక్తితో పత్రం పుష్పం ఫలం తోయం ఏది సమర్పించినా తీసుకుంటాను అన్నాడు. అంటే ఎప్పుడు సుమా, నీ దగ్గర నిజంగా డబ్బు లేకపోతే, భ భగవంతుడికి ఇవ్వటానికి గురువుకి ఇవ్వటానికి నీ దగ్గర ఏదీ లేకపోతే అప్పుడు పత్రం పుష్పం ఫలం తోయం. ఈ నాలుగిట్లలో నమస్కారం లేదు. ఈ నాలుగులు కూడా మళ్ళీ బయట నుంచి తెచ్చుకోవాల్సిందే. పత్రం ఎక్కడో చోట చెట్టు ఉండాలి, చెట్టు లేదు. పుష్పం మళ్ళీ పుష్పం ఉండాలి, చెట్లు ఉండాలి, పూలు ఉండాలి, అవి లేవు. ఫలం, పండు పండ్లు పండ్లు కొనాలన్నా డబ్బులు కావాలి, లేదా ఏదైనా చెట్టు ఉండాలి, చెట్టుకు పండు ఉండాలి. ఇవేమీ లేవు. చివరికి నీటి చుక్క నీటి చుక్క తీసుకుంటానన్నాడు. నీరు కూడా కావాలి, అది బయట ఉండాలి అక్కడ. ఇవన్నీ బయట మనకు లభించాల్సినవే. లభిస్తే తీసుకెళ్ళగలం, అవి కూడా లభించలేకపోతే తీసుకెళ్ళలేం. ఎప్పుడూ మన దగ్గర ఉండేది, బయట నుంచి ఏమీ సహకారం మనకు అవసరం లేదు. బయట ఏమీ దొరకపోయినా నమస్కారం పెట్టే అవకాశం ఉంది. ఇది ఎప్పుడు మన దగ్గర ఉంటుంది, ఎవరైనా పెట్టవచ్చు. అడవిలో అయినా సరే, ఎడారిలో అయినా సరే. ఎడారిలో నీరు కూడా దొరకదు, పత్రం పుష్పం ఫలం తోయం ఏమీ దొరకవు ఎడారిలో. ఏం చేయాలి? నమస్కారం పెట్టొచ్చు. అంటే కృష్ణ భగవానుడు చెప్పిన దానికి మరొకటి జోడించాడు మన గురుదేవుడు. అంత సులభాన్ని చేశాడు భక్తిని, అంత సులభం చేశాడు ఆధ్యాత్మిక మార్గాన్ని. ఈ కలికాల మానవులు మనం మన యొక్క బిజీ లైఫ్ పరిగెడుతుంటాం, ఎక్కడెక్కడ తిరుగుతుంటాం, ఎప్పుడు ఎక్కడ ఉంటామో తెలియదు. కాబట్టి అయ్యో బాబాకి ఇవ్వడానికి ఏమీ లేదే అని అనుకుంటావేమో, అక్కర్లేదు, నమస్కారం పెట్టు. ఒక్కసారి షిరిడీకి వెళ్తుంటాం, పరిగెడుతుంటాం, దర్శనం టైం అయిపోతుంది, జనం ఎక్కువ ఉంటారు. ఈ ప పత్రం పుష్పం ఫలంతో ఏం తీసుకెళ్దామన్నా కుదరదు. కొంతమంది అవన్నీ తీసుకొని వస్తూ ఉంటారు. లోపలికి వెళ్ళేసరికి అందరి చేతుల్లో పూలు కనపడుతుంటాయి, దండలు కనపడుతుంటాయి, ప్రసాదాలు కనపడుతుంటాయి. మనలాంటి వాళ్ళ చేతుల్లో ఏం కనపడవు. అప్పుడు ఎలా బాబా అనుకుంటే నమస్కారం పెట్టు, తీసుకుంటాను. మరి ఎందుకు అవన్నీ అందరూ తెస్తున్నారు, నువ్వెందుకు తీసుకురాలేవు? నాలాంటి వాడికైతే జ్ఞానం ఎక్కువ తీసుకోడు. ఆయనకి ఇవన్నీ అవసరమా? అన్నీ మనకి ఇచ్చే మహానుభావుడు ఆయన. వాటిల్లో కూడా ఆయనే ఉన్నాడు కదా. ప్రసాదం ఆయనే, పువ్వు ఆయనే, పత్రం ఆయనే, ఫలం ఆయనే, తోయం ఆయనే, అన్నీ ఆయనే. జ్ఞానం వచ్చేసింది, ఇంకేం తీసుకెళ్ళేది లేదు. ఇంకా అక్కడ మిగిలేది ఏంటి? నమస్కారం. కాబట్టి కొద్దిగా ఒక్కొక్కసారి అనిపిస్తుంది జ్ఞానం అహంకారాన్ని పెంచేస్తుందేమో, భక్తిని తగ్గించేస్తుందేమో అని భయం వేస్తుంది. అలా భయపడ్డప్పుడల్లా ఆయన అభయం ఇచ్చి అనుభవిస్తుంటాడు. ఏం పర్వాలేదు, నీ జ్ఞానం నీ భక్తిని కూడా నేను తీసుకుంటున్నాను, అది నీకు బాగానే ఉంది, అదేమీ తగ్గలేదు, ఇంతకు ముందు కంటే ఎక్కువగానే ఉందిలే అని నిరూపిస్తుంటాడు. ఎలా నిరూపణ అంటే, ఎవ ఎవరైనా బాబాగారి గురించి సంబంధించి ఏదైనా మంచి లీల చెప్పినా చదివినా లేదా బాబాగారు మన జీవితంలో మనల్ని నడిపించిన విధానాన్ని ఒకసారి గుర్తు చేసుకున్నా మనస్ఫూర్తిగా, ఎవరి కళ్ళల్లో అయితే ఆనంద బాష్పాలు జలజల రాలుతాయో వారు మంచి భక్తి స్థితిలో ఉన్నట్టే. నిజమే, భక్తి కనుక పోయిందా పొరపాటున అహంకారం వచ్చే అవకాశం ఉంది. ఎప్పుడూ భక్తి ఉండాల్సిందే, జీవితాంతం ఉండాల్సిందే, మోక్షం పొందే స్థితి వరకు ఉండాల్సిందే. ఆ విధంగా శ్యామ గారు తన దగ్గర ధనం లేదు కాబట్టి నమస్కారాలు ఇచ్చాడు. అది సబబే, సమంజసమే. కానీ మన దగ్గర డబ్బులు ఉండి ఇవ్వగలిగి కూడా ఇవ్వకుండా అమ్మో డబ్బులు అయిపోతాయి అని కానీ, లేదా ఆ బాబాగారు అందరూ మనకిచ్చేవాడు ఆయనకి మనం ఇచ్చేది ఏమిటి అనే కేవలం తప్పించుకోవడానికి అలా అనుకోవడం కూడా కుదరదు. అది భక్తి కాదు. నిజమైన జ్ఞానం కలగాలి, అంతా బాబానే అనే జ్ఞానం కలగాలి, దానిని నువ్వు ఆచరించాలి. ఎలాగండి ఆచరణ అంటే ఆచరణలో తెలుస్తుంది. నిన్ను ఎవరైనా తిట్టినప్పుడు దూషించినప్పుడు అంతా బాబానే కదా, బాబానే దూషించాడు, బాబానే తిట్టాడు. నీ జీవితంలో ఒక పెద్ద నష్టం కష్టం వచ్చింది, అంతా బాబానే కదా, బాబానే అలా చేశాడు, కర్మానుసారంగా నా కర్మలో అది ఉంది తీసేశాడు. నువ్వు నిశ్చల స్థితిని, స్థితప్రజ్ఞత స్థితిని పొందితే అంతా బాబానే అన్నది నీకు అర్థమైంది. ఓకే, అంతా బాబానే మనకు బాగా లాభాలు వచ్చేటప్పుడు, మన కోరికలు తీరేటప్పుడు, సమాజంలో మనకు మంచి గౌరవ మర్యాదలు వచ్చేటప్పుడు అంతా బాబానే అని అనుకోవడం, ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, నష్టాలు వచ్చినప్పుడు, అవమానాలు వచ్చినప్పుడు ఏంటి బాబా ఇలా చేసేవా అనడం, ఇది అంతా బాబా కాదు. ఈ ఇది ఆధ్యాత్మిక మార్గంలో ఉండే ముళ్ళు, అర్థం కాని ముళ్ళు. కొంతమంది ఉంటారు, ఎక్కడికైనా రమ్మంటే ఏమంటారంటే, ఏజ్ అయిపోయిందండి, వయసు అయిపోయిందండి, మేము ఎక్కడికి రాలేము, ఏమనుకోవద్దు అంటారు. వాళ్ళే కొన్ని చోట్ల కనపడతారు, చాలా దూరమైన ప్రదేశాలకు పోయి ఉంటారు. కాశీ, రామేశ్వరం, అలా చాలా దూరం. ఎలా వెళ్ళారు అక్కడికి అంటే, అక్కడ వారికి తగిన గౌరవం లభించే వ్యక్తులతో వెళ్తారు. వారికి ఒక సమూహం ఉండాలి, ఆ సమూహం వారినే నాయకుడిగా గుర్తించాలి, ఆ సమూహం వారిని పొగుడుతూ తీసుకెళ్ళాలి, పొగుడుతూ తీసుకురావాలి. అలాంటి వాళ్ళతో ఎంత దూరమైనా వెళ్తారు. కానీ కొన్ని ప్రదేశాలకు రమ్మంటే అక్కడ అలాంటి గొప్ప మర్యాదలు ఏం దొరకవు. అక్కడ వారితో సమానమైన వాళ్ళు కొందరు ఉంటారు, లేదా వారికంటే కొద్దిగా ఎక్కువ వాళ్ళు ఉంటారు.
ఇలాంటి చోట్లకు రావాలంటే టైం లేదు సార్, లేదా ఓపిక లేదు సార్, లేదా ఇంకొక అవసరం ఉంది, ఇట్లా చెప్తుంటారు. ఈ రెండు డిఫరెన్సెస్ నేను గ్రహించాను. అరే వీళ్ళు ఎక్కడికి రాలేము అంటారు, కానీ వీళ్ళే నేను కూడా పోలేనంత దూరం పోతూ ఉంటారు. ఎలా ఇదేంటి రెండు మధ్యలో అంటే దానికి కారణం రీజన్స్ ఏమిటి అంటే వాళ్ళకొక సమూహం ఉండాలి, వాళ్ళ సమూహం ఉండాలి. వాళ్ళకు నచ్చిన వాళ్ళతో వెళ్ళడానికి వెళ్ళగలుగుతారు ఎంత దూరమైనా. వాళ్ళకి నచ్చనివి కాకపోయినా వాళ్ళకు తగిన ప్రాధాన్యత లేని చోటికి రావడానికి చాలా ఆటంకాలు చెప్పు చెప్పుకుంటూ తప్పించుకుంటారు. ఇది కూడా కరెక్ట్ కాదు. బాబాగారి కార్యక్రమం అంటే ఎక్కడికైనా వీలైతే వెళ్ళగలగాలి, వీలైతే. కానీ వీలైనా కానీ ఈ కారణాల చేత నాకక్కడ సమాన గౌరవం లభించదు, నాకక్కడ అందరూ నన్ను పెద్దరికంగా అనుకోరు, కాబట్టి నేను వెళ్ళకూడదు అని ఇలాంటి భావాలు మంచిది కాదు. ఎందుకంటానంటే మా ఆలూరు గోపాలరావు గారు సా సాయి సమాజానికి చాలా సేవ చేశారు. భరద్వాజ మహర్షి గారి తర్వాత సాయి తత్వ ప్రచారంలో ఒక ప్రముఖ పాత్ర పోషించారు. ఆయన శరీరం వదిలినప్పుడు కానీ, ఆయన ద్వారా జరిగే కార్యక్రమాలకు కానీ, సంవత్సరం సంవత్సరం జరిగే వార్షికోత్సవాలకు కానీ చాలామంది సమాజంలో పెద్దలు రారు. దానికి కారణాలు దూరమనో, ఓపిక లేదనో ఇలా చెప్తారు. అది కొద్దిగా బాధాకరంగా అనిపిస్తుంది. వాళ్ళే మళ్ళీ ఎంతో దూర ప్రదేశాలకు వెళ్తూ ఉంటారు. అంటే మనకు ప్రాధాన్యత ఉన్న చోటికి ఎంత దూరమైనా వెళ్ళడం, మనకు ప్రాధాన్యత లేని చోటికి వెళ్ళకపోవడం అనేది ఆధ్యాత్మిక మార్గంలో అది ఒక బలహీనత, సాధకుడి యొక్క బలహీనత. ప్రాధాన్యత కొన్ని ఉంటాయి, బాధ్యతలు కొన్ని ఉంటాయి. ప్రాధాన్యతలు కొన్ని ఉంటాయి, బాధ్యతలు కొన్ని ఉంటాయి. మనం పెద్ద పెద్దవాళ్ళుగా ఉన్నప్పుడు బాధ్యతలు కూడా కొన్ని ఆచరించాలి. మనల్ని చూసి మరికొంతమంది దాన్ని ఆచరిస్తారు కదా. దానికోసం ఇంట్లో ఎన్ని ఇబ్బందులు ఉన్నా, కష్టాలు ఉన్నా, ఆటంకాలు ఉన్నా ఆ బాధ్యత నిర్వర్తించడానికి మనం ముందు వరుసలో నిలబడే ప్రయత్నం చేయాలి. సమాజంలో సాయితత్వ ప్రచారం ఎన్నో త్యాగాలు చేసి వెళ్ళిన వారి వల్ల జరుగుతాయి తప్ప ఇంట్లో కూర్చున్న వారి వారి వల్ల జరగవు. మనం మంచి భక్తులమే, గొప్పవాళ్ళమే, బాబా గురించి మనకు బాగా తెలుసు, బాబా అనుగ్రహం పొందాం. కానీ ఏం లాభం, ఇంట్లో కూర్చున్నాం. బాబా గొప్పతనాన్ని, బాబా అనుగ్రహాన్ని, బాబా మహిమను లోకంలో అందజేయాలి కదా. మరి ఆ బాధ్యత మనం తీసుకోకుండా తీసుకుంటున్న వాళ్ళని ప్రోత్సహించకుండా తప్పించుకుంటే అది పెద్ద ఆధ్యాత్మిక మార్గంలో పెద్ద దోషం అవుతుంది. ఆ బలహీనత పోగొట్టుకోవాలి. భగవంతుడు నీకు ఇచ్చిన దాన్ని నువ్వు పది మందికి పంచాలి. ఏ విధంగా అయితే ధనవంతుడు ధనాన్ని పది మందికి పంచాలో, శుభకార్యాలకు ధర్మకార్యాలకు పంచాలో, జ్ఞానం ఉన్నవాడు కూడా, భగవంతుని గురించి తెలిసినవాడు కూడా ఆ భగవద్ మహిమను, శక్తిని, అనుగ్రహాన్ని, అవసరాన్ని సమాజంలో తెలియచెప్పే బాధ్యత తీసుకున్నప్పుడే భగవంతుడు సంతోషిస్తాడు. ఆ విధంగా ఆధ్యాత్మిక మార్గంలో కొంత మనలో ఒక్కొక్కసారి వచ్చే ఆ యొక్క బలహీనతల్ని జయించే ప్రయత్నం చేయాలి అనే సందర్భాన్ని మనం ఎక్కడ ఉపయోగించుకున్నామంటే, డబ్బులు ఉండి కూడా తప్పించుకోవడానికి అంతా బాబానే అంటే కుదరదు. డబ్బులున్నవాడు ఆ ధనాన్ని గురువు సేవకు ఉపయోగించాలి. అవి లేనివాడు నమస్కారంతో సరిపుచ్చుకోవచ్చు. దాన్ని కూడా బాబాగారు స్వీకరిస్తారు. కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి పత్రం పుష్పం ఫలం తోయం ఏదిచ్చినా స్వీకరిస్తాను అనే దానికన్నా ఇంకా కిందికి దిగి ఎప్పుడూ మనం చేయగలిగింది, సమర్పించగలిగింది నమస్కారం. కాబట్టి ఆ నమస్కారం పెట్టినా నేను స్వీకరిస్తాను అనే ఒక అద్భుతమైనటువంటి సాధనా మార్గాన్ని, భక్తి మార్గాన్ని సాయినాథుల వారి ద్వారా మనం తెలుసుకోగలిగాం. అలా కృష్ణుడు చెప్పిన భగవద్గీతలో ఉన్న జ్ఞానాన్ని నిరూపిస్తూనే దానిలో చెప్పిన భగవానుడు చెప్పిన సులభమైన భక్తి మార్గం కన్నా ఇంకా సులభంగా మీకు అర్థం కావాలంటే చెప్తాను. పూర్వకాలంలో మన పెద్దలు అతిథి దేవో భవ అనేదాన్ని తూచా తప్పకుండా ఆచరించి కొంతమంది ఇళ్లల్లో, బాగా డబ్బులున్న వాళ్ళ ఇళ్లలో, మధ్యతరగతి ఇళ్లలో కూడా కొంతమంది ఆచారం ఖచ్చితంగా పాటించేవాళ్ళు, దాని విలువ తెలిసిన వాళ్ళు. ఎవరైనా ఒక అతిథి వచ్చి భోజనం చేసి వెళితే తప్ప భోంచేసే అలవాటు ఉండేది కాదు. అంత గొప్పగా నియమాన్ని పాటించేవాళ్ళు. ఆ నియమాన్ని బాబాగారు ఎంత సరళతరం చేశారంటే, అతిథి అంటే మనిషే రాక్కర్లేదు నాయన. ఒక్కోసారి మనిషి దొరకపోతే వాళ్ళు అలాగే పస్తు పడుకుంటారు. భోజనం సమయం దాటిపోయి రెండు మూడైనా కానీ తినకుండా ఉంటారు. అంత గొప్పగా పాటించేవాళ్ళు, గొప్ప నియమం. దాన్ని బాబాగారు ఎంత సరళతరం చేశారంటే, నువ్వు భోంచేసే ముందు ఒక ముద్ద అన్నం తీసుకెళ్ళి బయట పెట్టి, కాకులు తింటాయో, పిచ్చుకలు తింటాయో, కుక్కలు తింటాయో, చీమలు తింటాయో, ఏవో ఒకటి తినేస్తాయి. అవి కూడా ప్రాణులే కదా, దాని ద్వారా వాటి ఆకలి కూడా తీరుతుంది కదా, అవి కూడా నీ అతిథులే.
భగవంతుడు ఆ రూపాల్లో కూడా ఉన్నాడు, ఒక మనిషి రూపంలోనే లేడు అని చెప్పేసరికి ఈ అతిథి యజ్ఞం అనేది చాలా సులభతరం అయిపోయింది. మధ్యాహ్నం పూట చక్కగా భోజనం వండిన ఇంత తీసుకెళ్ళి బయట పెట్టేస్తే కాకులు వస్తాయి, పిచ్చుకలు వస్తాయి, ఉడతలు వస్తాయి. ఏవి రాకపోతే అక్కడ ఉన్న చీమలు వస్తాయి. నువ్వు ఇంకా టయానికి భోంచేయవచ్చు. ఎంత సులభతరం చేశాడు. ఎంత అది కదా ఆధ్యాత్మిక మార్గం గొప్పతనం, గురువు మార్గం గొప్పతనం. కొంతమంది గురువులు మాత్రమే ఆ విధంగా అత్యంత సులభమైన భక్తి మార్గాన్ని, జ్ఞాన మార్గాన్ని అందించగలుగుతారు. అటువంటి వారిలో సాయినాథుల వారు, రామకృష్ణ పరమహంస గారు, రమణ మహర్షి గారు నాకు నచ్చిన వారు. ఇంకా మహానుభావులు ఉండొచ్చు, వారందరికీ నమస్కారం. సాయిరామ్. ఇది హేమాడ్ పంత్ మహాశయుడి ద్వారా శ్యామ గారు సమర్పించిన పదహైదు నమస్కారాలు అనేదాన్ని ఆధారం చేసుకుని మనం ఈరోజు చేసుకున్న సత్సంగం. జై సాయిరామ్. ఓం సాయిరామ్.